మెంతి బడీల కూర చేస్తున్నా. ఇది మెంతి కూర ఏరుకొని మంచిగా సన్నగా కోసి కడిగి పెట్టిన, నీళ్ళు వడిచిపోతాయని జాలి దాంట్లో
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఇక శనగపిండితో చేయాలి. శనగపిండిలో పసుపు వేయాలి. పిండికి తగ్గట్టు మిరం వేయాలి. అల్లం ఎల్లిగడ్డ వేయాలి. తగినంత ఉప్పు వేయాలి. కొద్దిగంత జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. నీళ్ళు పోసుకుంటా కలపాలి. ఇట్లా మంచిగా విసకాలి. కొద్దిగంత నూనె, కొంచెమంతా నూనె పోసుకుంటా విసకాలి, చేతులకు అంటుకోదు. ఇట్లా విసకాలి. ఇట్లా ముద్ద ఇట్లా ఉండాలి గట్టిగా. మరీ గట్టిగా ఉండద్దు, మరీ మెత్తగా ఉండద్దు. ఇట్లా ముద్దలు చేయొచ్చేటట్టుగా ఉండాలి. నూనె అద్దుకుంటా, నూనె పెట్టుకుంటా, పిండి అంటకుంటా చేతికి ఇక కొంచెం కొంచెం ఇట్లా పిండి తీసి చిన్న చిన్నగా రౌండ్గా చేసుకునాలి. రౌండ్గా అన్నీ చిన్నగా చేసుకునాలి. ఇట్లా చేయాలి. ఇగో ఇట్లా అన్నీ చేయాలి. పిండి అయిపోయేదాకా మొత్తం అట్లనే చేసుకోవాలి. ఇగో ఇట్లా. మెంతెం కూరకు తాలింపు చేస్తున్నా, నూనె పోస్తున్నా. ఇవి చిన్న చిన్నగా రౌండ్ చేసుకునే అన్నీ నూనెలో వేసి గోలియాలి ఫస్ట్. ఇవన్నీ చేయాలి ఇట్లా. అన్నీ వేసి జర గోలేదాకా కలపద్దు, మూత పెట్టాలి, లేకుంటే ఇచ్చుకపోతాయి కలిపితే. ఇట్లా గోలుతాయి. ఇట్లా గోలినాక ఇట్లా కలుపుకునాలి. ఇగో మంచిగా గోలినాయి. ఇట్లా గోలినాక తీయాలి. గోలినాయి తీస్తున్నా. కలుపుకు ఉల్లిగడ్డలు వేయాలి. అవి శనగపిండి ముద్దలు గోలియంగా మిగిలిన నూనెలనే ఉల్లిగడ్డలు వేసిన. అందులో ఎక్కువ ఉంది నూనె, ఎక్కువ పోసిన ఉంటే అదే సరిపోతుంది. అందులోనే ఉల్లిగడ్డలు వేసిన. ఎల్లిగడ్డ, జీలకర్ర దొడ్డు దంచుకొని వేయాలి తాలింపుకు. ఉల్లిగడ్డలు గోలినాయి, పసుపు వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు గోలినాక మళ్ళీ ఇప్పుడు గోలించుకున్న ఈ శనగపిండి ముద్దలు వేయాలి ఇందులోనే. వీటినే బడీలు అంటారు, శనగపిండి బడీలు. మెంతి కూర బడీలు అంటే ఇగో ఇవి బడీలు, అది మెంతి కూర. అవి బడీలు వేసిన ఇప్పుడు మెంతెం కూర పెట్టాలి. మెంతి కూర బడీలు అంటే ఇట్లా. నూనెలు ఉడికేదాకా మూత పెట్టాలి. ఇట్లా అంతా దగ్గరికి వచ్చింది. ఇట్లా అంతా దగ్గరికి వచ్చినాక కలపాలి మంచిగా. ఇట్లా గోలాలి మంచిగా. ఆకంతా ఇట్లా ఉడికినాక కూరకు తగ్గట్టు కారం వేయాలి. కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ వేయాలి. ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇక ఉప్పు ఏం పట్టది కారంలా, ఉప్పు కలిపిన కారమే, ఉప్పు పట్టది, ఏం పట్టది. ఇక మీరంతో ఉడకాలి మంచిగా. మంచిగా ఉడికితే నూనె వేరుతుంది. చిన్న మంట మీద మూత పెట్టి చిన్న మంట మీద ఉంచాలి, మంచిగా ఉడుకుతుంది. ఇక ఇగో ఇట్లా ఉడకాలి, మంచిగా ఉడికింది. నూనెలనే ఉడకాలి, నీళ్ళు పోయొద్దు. మంచిగా నూనెలనే ఫ్రై కావాలి. కూర ఉడికింది, అయింది, కూర అయింది. మెంతి బడీల కూర రెడీ. ఇవి కూర మొత్తం కూర అయినాక ఇవి శనగపిండి ముద్దలు మంచిగా మెత్తగా అవుతాయి. ఇట్లా గోలినప్పుడు గట్టిగా ఉంటాయి, కానీ కూర అంతా అయినాక మంచిగా మెత్తగా అవుతాయి, టేస్ట్ బాగుంటాయి. ఇవి చేసుకోండి, మంచిగా ఉంటుంది.